ఆషాఢ మాసం అంటే శూన్యమాసం అని అంటారు. శూన్యమాసం అంటే ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. కానీ ఈ మాసం పూజలు వ్రతాలకు ఎంతో విశిష్టమైనది. తెలుగు మాసాలలో వచ్చే నాలుగో మాసం ఆషాఢ మాసం. దక్షిణాయన ప్రారంభ మాసం ఈ ఆషాఢ మాసం. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రము వచ్చినందున ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు. ఆషాఢ మాసం ఈ సంవత్సరము జూన్ 25 ఆషాఢ శుద్ధ పాడ్యంతో మొదలై జూలై 24 ఆషాఢ అమావాస్యతో ముగుస్తుంది. ఆషాఢ మాసమును శూన్యమాసం అని కాదు, శుచి మాసం అని కూడా అంటారు. ఎందుకంటే పూర్వకాలంలో ఇళ్లలో ఉండే ఇత్తడి, కంచు పాత్రలను శుభ్రపరచుకునేవారు, బంగారు నగలకు మెరుగు పెట్టించుకునేవారు. వేసవికాలం పోయి వర్షాకాలం వచ్చే మధ్యకాలాన్ని సంధి మాసం అంటారు. ఈ మాసంలో వాతావరణంలో మార్పుల వల్ల రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలను వేరు చేస్తారు. ఎందుకంటే ఈ మాసంలో వారి ఇరువురి కలయిక వల్ల గర్భం వస్తే 9 నెలలు నిండే వరకు వేసవికాలం వస్తుంది. అప్పుడు పుట్టబోయే పిల్లలకు అసౌకర్యంగా ఉంటుందని అమ్మాయిని పుట్టింటికి పంపిస్తారు. అంతేకాదు, అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదని అంటారు. ఆషాఢ మాసంలో ఎన్నో పండుగలు, పూజలు ఉన్నాయి. ఆషాఢ మాసం పాడ్యమి నుండి నవమి వరకు వారాహి నవరాత్రులు జరుపుకుంటాం. తెలంగాణలో ఆషాఢ మాసం మొదటి గురువారం, ఆదివారం నుండి బోనాలతో ఊరువాడ సందడిగా ఉంటుంది. గ్రామ దేవతలైన బొడ్రాయి, ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ పేరుతో బోనాలు సమర్పిస్తారు. అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి పసుపు కుంకుమలతో అమ్మవారికి చీరలు, సారెలు సమర్పిస్తారు. ఆషాఢ మాసంలో అతిపెద్ద పండుగ పూరి జగన్నాథ రథయాత్ర. మోక్ష ద్వారాలకు మార్గాన్ని సుగమం చేసే ఈ పూరి జగన్నాథ రథయాత్ర ఆషాఢ మాసంలో విదియ నాడు ప్రారంభమయ్యి ఏకాదశి వరకు కొనసాగుతుంది. ఆషాఢ షష్ఠి రోజు స్కంద వ్రతం పేరుతో సుబ్రహ్మణ్యం స్వామిని ఆరాధిస్తే వివాహం కాని వారికి వివాహము, సంతానం కోరుకునే వారికి సంతానం అవుతుంది. ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన శయన ఏకాదశి. దీనినే తొలి ఏకాదశి కూడా అంటారు. ఆషాఢం నుంచి శ్రీ మహావిష్ణువు ఈరోజు నిద్రలోకి వెళ్తాడని ఈ ఏకాదశిని దేవశయన ఏకాదశి అని అంటారు. విష్ణుమూర్తిని పూజించడం వల్ల, మంత్రాలను జపించడం వల్ల చాలా శుభప్రదం. ఆషాఢ పూర్ణిమకు ముందు వచ్చే చతుర్దశి రోజు భూలక్ష్మి అంశతో గోదాదేవి పుట్టింది. ఈరోజు వైష్ణవులు గోదాదేవిని ఆండాలుగా ఆరాధిస్తారు. ఆషాఢ పూర్ణిమ గురు పూర్ణిమ అంటారు. దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. గురు పూజ పేరుతో గురువులను ఆరాధిస్తారు ఈరోజు. ఆషాఢ బహుళ సప్తమి భోగ సప్తమిగా జరుపుకుంటారు. ఇది ప్రకృతికి, పచ్చదనానికి జరుపుకునే పండుగ.
ఆషాఢ బహుళ ఏకాదశిని కామదా ఏకాదశిగా జరుపుకుంటారు. అంతేకాదండి, ఆషాఢమాసం అనగానే గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఆషాఢమాసంలో ప్రతి ఆడపిల్ల చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకొని మురిసిపోతారు. అంతేకాదు, సౌభాగ్యానికి సంకేతంగా భావిస్తారు మన మహిళలు. ఇన్ని ఉన్న మన ఆషాఢమాసం ఎంతో ముఖ్యమైనది, శ్రేష్టమైందండి. తప్పకుండా ఈ వీడియో చూడండి.